దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం వెయ్యి ఏనుగుల బలం కలిగిన భీముడి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పంచపాండవులు ఒకరు అయినటువంటి వారే ఈ యొక్క భీముడు. ఈ యొక్క భీముడు వాయుదేవుడి యొక్క వరప్రసాదము ద్వారా పాండు మహారాజుకు మరియు కుంతీదేవికి కలిగిన సంతానమే ఈ యొక్క భీముడు. ఈ యొక్క భీముడి సిద్ధి ద్వారా కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క భీముడి సాధన సిద్ధి ద్వారా సాధకుడికి ఎలాంటి బలహీనత కలిగి ఉన్నా సరే ఆ యొక్క సాధకుడు అతి బలవంతుడిగా మారుతాడు. ఈ యొక్క భీముడు సాధకుడికి సకల కార్యాలు చేసి పెట్టడం జరుగుతుంది. ఒకవేళ సాధకుడికి సంతానము లేనట్లయితే ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సాధకుడు ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఎవరైతే కుస్తీ పోటీల్లో పాల్గొంటారో వారు ఈ యొక్క సాధన చేసినట్లయితే వారికి విజయం లభిస్తుంది. సాధకుడికి తన శరీరంలో ఒక మంచి రూపము రావడము జరుగుతుంది. అలాగే సాధకుడికి ఏదైనా ధన సమస్యలు ఉన్నట్లయితే ఈ యొక్క భీముడి యొక్క సాధన ద్వారా ఆ యొక్క ధన సమస్యలు వెళ్ళిపోవడము జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క భీమదేవుడు ధనాన్ని సంపాదించే మార్గాన్ని సాధకుని వద్దకు తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే సాధకుని యొక్క ఇంట్లో ఎప్పటికీ ధాన్యము అనేది లోటు ఉండదు. అలాగే సాధకుని యొక్క శత్రువులను ఈ యొక్క భీమదేవుడు ఒక ఆట ఆడుకోవడము జరుగుతుంది. ఈ యొక్క భీమదేవుడి మంత్ర సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేసి తూర్పు దిశగా కూర్చొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ప్రాణప్రతిష్ఠ కలిగిన రుద్రాక్షమాలను లేదా ఎర్రచందన మాలను ఈ యొక్క సాధనలో వినియోగించాల్సిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడికి చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. ఈ యొక్క సాధనను గురు పర్యవేక్షణలో గురుపదేశము తీసుకొని ఈ యొక్క సాధన చేయవలసిందిగా ఉంటుంది.
ఎవరైతే ఈ సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి వివరాలు అందించడము జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.